అందరికీ నమస్కారం. మనుషులు మనస్తత్వాలు ఎలా ఉంటాయి అంటే, ఎవరైనా ప్రశ్నిస్తే ఎలా అనగదొక్కాలి, వాళ్ళని ఎలా ఇబ్బంది పెట్టాలని వాళ్ళు ప్రయత్నిస్తారో చిన్న ఎగ్జాంపుల్ ఇది. నిన్న నేను రెండు ఇష్యూల మీద మాట్లాడాను. మొదటిది అపరిశుభ్రమైన నీళ్ళల్లో ప్లేట్లు కడగడం. రెండవది మైనర్ బాలికల విషయంలో. అది అంటే ఆ సమస్యను లేవనెత్తింది సాయి ధరమ్ తేజ కాబట్టి దీని మీద ఏం మాట్లాడతావు సాయి ధరమ్ తేజ అని అడిగాను. అంటే మనకు పబ్లిక్ ప్లాట్ఫామ్లో దొరికే ఇన్ఫర్మేషన్తోనే, ఎక్కడా వ్యక్తిగత విషయాలు వాటి గురించి మనం మాట్లాడడం మనకు అవసరం కూడా లేదు, మనది ఆ ఇంటెన్షన్ కాదు. సో సాయి ధరమ్ తేజ్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఆనెస్ట్గా. ఎగ్ పఫ్లు అది ఇదని అంటే చీప్గా మాట్లాడతానని నేను అనుకోలేదు. మాట్లాడాడు, నేను కౌంటర్ ఇచ్చాను. తర్వాత అతను మాట్లాడలేదు. సరే, ఈరోజు ఎన్నో ఛానల్స్లో ఎక్కడ చూసినా దాని గురించి మాట్లాడుతున్నారు. Okay, let them talk, it doesn't matter. ఎందుకంటే మనం చెప్పాలనుకుంది మనం చెప్పాం. ఎప్పుడైనా కానీ ప్రజాస్వామ్యంలో సమస్యల గురించి ఆ సమస్యలపైన మనము వెటకారం చేయొచ్చు, శుతిమెత్తగా మనం అవతల వాళ్ళకి తగిలేలా మాట్లాడొచ్చు. అది ప్రజాస్వామ్యంలో ఒక పద్ధతి. కానీ వీళ్ళు అంటే ఈ జన సైనికులాలో ఎవరన్నారో నాకు తెలియదు, కానీ కొంతమందికి డబ్బులు ఇచ్చి వాళ్ళ చేత ఏం రాయిస్తున్నారంటే, వీడి పేరు కూడా నేను చెప్పడం ఇష్టం లేదండి. ఎందుకంటే వాళ్ళు ఏదో బతుకు తెరువు కోసం చేస్తున్నారో ఏం చేస్తున్నారో అవన్నీ కూడా డీటెయిల్స్ కొద్దిసేపట్లో చెప్తాను. వాడు నా గురించి రాశాడు, బాగా ఇంట్రెస్టింగ్ ఉంటుంది చూడండి. ఇతని పేరు చింటా, చింతా కూడా కాదు, చింటా ప్రదీప్. వైసీపీ సోషల్ మీడియాలో పనిచేస్తుంటాడు అని మీకు తెలుసు, కానీ బాగా వినండి, ఇతను మొదటి భార్యను ఇన్సూరెన్స్ డబ్బుల కోసం చంపేసి ఐదు కోట్ల రూపాయలు కొట్టేశాడని మీకు తెలుసా? ఇతను వైఎస్ జగన్ బినామీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు. సో నాకు ఆల్రెడీ పెళ్ళయిందంట, అంటే రెండుసార్లు పెళ్ళయిందంట. ఫస్ట్ భార్యని ఇన్సూరెన్స్ <laughs> డబ్బుల కోసం ఎంత ఐదు కోట్లు ఇన్సూరెన్స్ డబ్బుల కోసం చంపేసిందంట. ఎక్కడా కాదండి, ఎంత దరిద్రంగా అంటే ఒకటి ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, ఇంకా వ్యక్తిగతంగా ఏదైనా డ్యామేజ్ చేయడానికో దాన్ని పట్టుకొని వాడు చెప్పినాడు వీడు చెప్పినాడని ఇంకొక పది మంది వేస్తారు. నేను చంద్రమండలంలో పోయి పెళ్లి చేసుకొని చంపినానా భార్యని? ఒరే ఎక్కడైనా అది వీడికి ఒక్కడికే తెలుసు ప్రపంచంలో, ఇంకా ఎవరికి తెలుసు. ఎక్కడ చంపుతావు? కాదండి, ఎక్కడ చంపుతావు? చంపి బయటకు వచ్చి ఇంత బాహాటంగా సోషల్ మీడియాలో నా గురించి చెప్పుకుంటూ నా పేరు, నా ఊరు, నా డీటెయిల్స్ అని చెప్పుకొని నేను బతుకుతానా? ఒకవేళ చంపినోడు ఏడుంటాడు అంటే చూడండి ఎంత చిల్లరగా బిహేవ్ చేస్తారన్న దానికి ఉదాహరణ వీడికి ఒక్కడికే తెలుసు. అంటే వీడు ఇన్వెస్టిగేటివ్ మరి James Bond zero zero seven ఏమో మనకు తెలీదు. సో రెండు వేల ఇరవై నాలుగు వరకు నేను జగన్ బినామీనంట. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత అభియోగాలు మోపుతున్నాడు చూడండి. కడప నుంచి రాయలసీమ నుంచి చిన్నపిల్లలకి, సారీ అండి నాకే నవ్వు వస్తుంది, కడప నుంచి రాయలసీమ నుంచి చిన్నపిల్లలను కిడ్నాప్ చేసి ఉమెన్ ట్రాఫికింగ్ చేసిన ఏటు అని మీకు తెలుసా? మళ్ళా క్వశ్చన్ మార్కులు కూడా.
డాక్టర్ ప్రదీప్ చింతా గురించి మీకు తెలియని ఇంకో విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ చెప్పినట్లు ముప్పై వేల మంది మహిళలు ఆంధ్రప్రదేశ్ నుంచి అదృశ్యమయ్యారు అని మనకు తెలుసు. ఆ మహిళలు ఈ ప్రదీప్ చింతా అనే వ్యక్తి బయట దేశాలకు అమ్మేసినట్టు పక్కా సమాచారం పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉంది. చింతా ప్రదీప్, వైఎస్ జగన్ ఇద్దరు కలిసి మహిళల్ని మాయం చేసి వాళ్ళతో వ్యాపారం చేశారు. పూర్తి వివరాలు త్వరలో వెల్లడి కానున్నాయి. చాలా వివరాలు వెల్లడవుతాయి రే పిల్లగా, చాలా వివరాలు వెల్లడవుతాయి. ఆ వెల్లడయ్యేంత వరకు ఓపికగా వెయిట్ చేయి. ఇక్కడ నువ్వు ఏదో అంటే వాడిని ఎవరు పట్టించుకొని కూడా పట్టించుకోలేండి, వాడు రాసేదంతా ఫేక్ అని అందరికీ తెలుసు. అంటే అంటే మనుషుల మనస్తత్వాల గురించి నేను చెప్తున్నా. రాశాడు, సరే నాకు అది పంపించారు, ఎవడో కుక్క మరుగుతుంటుందిలే అని చెప్పేసి. నెక్స్ట్ నా బిజినెస్ల గురించి రాశాడండి. రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ పంతొమ్మిదిలో ఆర్క్ స్మైల్ లిమిటెడ్ జూనియర్ డాక్టర్గా చేరిన ప్రదీప్ చింత. నేను ఆర్క్ స్మైల్ లిమిటెడ్లో జూనియర్ డాక్టర్గా చేరానంట. ఈడి తెలివి చెప్తాను చూడండి. చింతా ప్రదీప్ రెండు వేల ఇరవై ఆగస్ట్ ఎనిమిదిన అదే హాస్పిటల్కి బో ఎండి ఎలా అయ్యాడు డాక్టర్? ఇక్కడ ఎవరు ఎండి అనరండి, ప్రిన్సిపల్ డెంటిస్ట్ అంటారు. అండ్ నేను చేరింది దేంట్లో తెలుసా? ఒక హాస్పిటల్లో చేరానంట, దాని పేరు ఆర్క్ స్మైల్ లిమిటెడ్. నేను ఆర్క్ స్మైల్ లిమిటెడ్ అని పెట్టుకుందే నేను. ఎందుకు పెట్టాను? ఆర్క్ స్మైల్ లిమిటెడ్ అంటే అర్జున్ రెడ్డి చింత, మా అబ్బాయి పేరు అర్జున్ రెడ్డి చింత స్మైల్ లిమిటెడ్ అని చెప్పేసి పెట్టుకున్నా. అది గూగుల్ చేస్తే ఎవరికైనా దొరుకుతుంది. ఎందుకంటే మన లిమిటెడ్ కంపెనీస్ ఏమున్నా కానీ అవి ఆన్లైన్లో పెట్టాలి. వాడు వాడిన ఫొటోస్ అన్నీ కూడా నేను పెట్టేటివే. రెండు వేల ఇరవై నాలుగు మే ఏడున స్కాట్లాండ్లో కాన్ఫీ డెంటల్ కేర్ లిమిటెడ్ అనే ఇంకో డెంటల్ ఐదు ఫ్లోర్ హాస్పిటల్ ఎలా ఓపెన్ అంటే అంటే వానికి నాకు తెలిసి వాడు ఇంటరు డిగ్రీ మధ్యలో ఊగిసలాడి ఉంటాడు, వాడు డిగ్రీ కూడా కంప్లీట్ చేసి ఉంటాడు. ఇంకో డెంటల్ ఐదు ఫ్లోర్ హాస్పిటల్ ఎలా ఓపెన్ చేసి, ఏడ ఓపెన్ అయిందిరా నీ పాసుగుల, ఎక్కడ ఓపెన్ అయింది చెప్పు, ఎక్కడ ఓపెన్ అయ్యింది? కాదండి, అది కూడా కాన్ఫిడెంటల్ కేర్ అనేది కూడా మళ్ళీ ఆన్లైన్లో చూస్తే తెలుస్తుంది. నేను ఇంకొక కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నాను కాబట్టి ఇంకొక కంపెనీ పేరుతో మనం తీసుకోవాలని ట్రై చేస్తాం. అండ్ వీడు చెప్పేది నేను బినామీగా వచ్చి ఈ డబ్బులన్నీ పెట్టి డ్యూ డెలిజెన్స్ అనేది ఒకటి ఉంటుందండి వీళ్ళకి తెలుసా. అసలు ఇండియా నుంచి ఎక్కడి నుంచి డబ్బులు వచ్చినా అది ఎలా వస్తుంది అనేది మనకు ఒక లాయర్, నేను రెండు క్లినిక్లకి దాదాపు నలభై లక్షలు నలభై ఐదు లక్షలు పెట్టేసి లాయర్ని అపాయింట్ చేసుకుని వాళ్ళు మొత్తం వెరిఫై చేసి then we have to start it. అంటే నేను చెప్తాను కదండి ఊరు తెలివితేటలు. సో ఐదు అంతస్తుల హాస్పిటల్ అంట, ఐదు అంతస్తులు ఏం చేసుకోవాలండి నేను? పోనీ ఉందంటే నేనే గొప్పగా చెప్పుకుంటా, నాకు ఐదు అంతస్తుల హాస్పిటల్ ఉంది, దాంట్లో దాచిపెట్టేది ఏముంది? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో సుమారు ఐదు వందల నుంచి ఏడు వందల కోట్ల రూపాయలు ఎలా వచ్చాయి? ఎవరికి వచ్చినాయిరా? ఎక్కడున్నాయిరా ఐదు వందల నుంచి ఏడు వందల కోట్లు? ఏడు వందల కోట్లు ఉంటే నేను ఈడెందుకుంటాను రా? నేను ఉండనిరా. నేను ఇండియాలోకి వచ్చేసి, నువ్వు చెన్నైలో ఉండవు కదా, నీ దగ్గర వచ్చేసి నేను కూడా కూర్చొని జల్సా చేసేవాడిని. నీ జాతకం మొత్తం నాకు తెలుసు, నేను చెప్తాను.
మీ సొంత ఊర్లో రెండు వేల పద్దెనిమిదిలో మూడు ఎకరాల భూమి ఉంటే, మా సొంత ఊర్లో రెండు వేల పద్దెనిమిదిలో మూడు ఎకరాల భూమి ఉంటే రెండు వేల ఇరవై నాలుగుకి ముద్దనూరులో నూట యాభై ఎకరాల అడవి భూమిలో చీనీ చెట్లు ఎవరు వేశారు? వేసినోని నువ్వు అడుగురా. కాదండి, మాకు మూడు ఎకరాల భూమి ఉందంట. ఒరే నాయన, మేము ఎప్పుడో మా తాతల కాలం నాటి టైంలోనే మూడు ఎకరాల స్కూల్కి డొనేషన్ ఇచ్చినాం రా. మా ఊర్లో నాకు ఎంత భూమి ఉంది, మా నాయనకి ఎంత ఉన్నది, మా అబ్బకి ఎంత ఉన్నది, అది తెరిచిన పుస్తకం రా. యా యా అడవిలో చీనీ చెట్లు వేసినాం రా. అంటే వాడు అంటే మొత్తం నా ఊరేది ఇవన్నీ చేసుకొని పొన్నవోలు సుధాకర్ రెడ్డి, ఇది ఇంకా హైలైట్ అండి, హైలైట్ కామెడీ వినాలి. పొన్నవోలు సుధాకర్కి బిజినెస్ క్లాస్ టికెట్ వేసి మరీ యూకే పిలిపించుకొని ఆడి ఏందో స్లాస్ కార్ అంట, ఆడి క్లాస్ కార్ ఎందుకు గిఫ్ట్ ఇచ్చావు? మళ్ళీ గిఫ్ట్ ఎట్ట పోయిందిరా? ఫ్లై ఫ్లైట్లో పోయిందా ఇండియాకి? పొన్నవోలు సుధాకర్ రెడ్డి కాదు, పొన్నవోలు సుధాకర్ రెడ్డి స్పెషల్ ఫ్లైట్లో వచ్చి కార్ ఎత్తుకొని పోయినాడా? రే ఏం మనుషులు రా నీ. పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఎకానమీ క్లాస్లో వచ్చారు, చెప్తున్నా ఓపెన్గా, ఎకానమీ క్లాస్లో వచ్చారు. నా నేను ఎందుకురా టికెట్లు పెట్టుకుంటాను, నాకేం అవసరం రా? అంటే ఒకటండి, ఇప్పుడు మనం ఏదైనా సమస్య మీద మాట్లాడామనుకోండి, నెక్స్ట్ పర్సనల్ విషయాల మీదనో బిజినెస్ల మీదనో అంటే అది వాళ్ళు గొప్ప అనుకుంటారు. ఇప్పుడు నేను వీడికి సదరు వ్యక్తికి చెప్పాల్సింది ఏంటంటే, వాడి ఆధార్ కార్డుతో సహా వాడిది ఏ జిల్లా, వాడు ఎక్కడ ఇప్పుడు పీజీ హాస్టల్లో రన్ చేస్తున్నాడు, వాడు ఎక్కడున్నాడు, వాని వయసు ఎంత, వాని ఫోన్ నెంబర్ ఏది, వాడి ఈమెయిల్ ఐడి ఏది, నాకు మొత్తం తెలుసు. వాడివి పదహైదు నుంచి ఇరవై ఫోటోలు కూడా నా దగ్గర ఉన్నాయి. నేను వాడిలాగా సిగ్గు లేకోకుండా నేను వాడిని చూపించి వాని పర్సనల్ విషయాలు చెప్పి నేను వాడిని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. ఎందుకంటే చట్ట ప్రకారం ఏది చేయాలనో అదే చేస్తున్నాను. లీగల్ నోటీసులు వాడికి పోస్ట్ చేశాను, లీగల్ నోటీసులు పోస్ట్ చేశా. చాలా స్ట్రాంగ్గా మా లాయర్ గారు రాసి మొత్తం నా తరపున లీగల్ నోటీసులు పంపించారు. ఇంకొక నాలుగైదు రోజుల్లో వాడు రిప్లై చేయక తప్పని పరిస్థితి వస్తాయి. ఆ తర్వాత ఏమైందో కూడా నేను చెప్తాను. ఎందుకంటే వీడు ఇంత పబ్లిక్లో, రేయ్ నేను రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నాను రా, యా ఊర్లో చేసుకున్నారా? పోనీ పెళ్ళిళ్ళు చేసుకుంటే పలానా చోట పెళ్ళి చేసుకున్నాడు, పలానా చోట చంపినాడు, పలానా చోట ఇన్సూరెన్స్ డబ్బులు వచ్చినాయి, ఇంకేం పేపర్ మీద ఏమి ఉండదు, లేకపోతే ఎవరికి తెలియదు, అనుమానమే రాదు. అంటే నేనేమన్నా ఇప్పుడు మళ్ళా మొత్తం ఫేస్ ఏమన్నా మార్ఫింగ్ చేయించుకొని కొత్తగా వచ్చినానరా మార్కెట్లోకి? అంటే నేను పట్టించుకోలేదండి. ఫస్ట్ మెసేజ్ పెట్టినప్పుడు నేను పట్టించుకోలేదు. ఇక మళ్ళీ బిజినెస్ల దగ్గరికి వెళ్ళి, అంటే ఇవి మనం చెప్పకపోతే ఏమవుతుందంటే జనాలు కూడా నా దగ్గర ఐదు వందలు ఏడు వందలు కోట్లు ఉన్నాయి, నేను పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారికి ఏది ఆడి ఎస్ క్లాసా, ఓకే ఎస్ క్లాస్ అని రాసినాడు, ఎస్ క్లాస్ ఏదో వాడి బొందలే వాడికి అది కూడా తెలుస్తే కదా, ఆడి కారు గిఫ్ట్ ఇచ్చానంట. మరి షిప్లో వచ్చిందా ఇండియాకి, కస్టమ్స్ డబ్బులు పే చేశాడా లేదా పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు, మరి నాకు తెలియదు. అరే తమ్ముడు, ఇక్కడ బురద చల్లుతాం తుడుచుకోండి అంటే ఎవడు తుడుచుకోవడానికి సిద్ధంగా లేరురా చిన్న. నేను ఇంకా మర్యాదగానే ఎందుకు చెప్తున్నానంటే నువ్వు ఎవడివో నాకు తెలీదు, నువ్వు ఎవడివో నాకు తెలీదు, నీ గురించి పట్టించుకోవాల్సిన అవసరం నాకు లేదు. నువ్వు ఎవడు డబ్బులు ఇస్తే నువ్వు పనిచేస్తున్నావో నాకు తెలియదు, తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదు. కానీ ఎవరితో ఎవరి గురించి మాట్లాడుతున్నావో ఏం చేస్తున్నావో ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాత్రం చెయ్యి. అరే నువ్వు ఉండే ప్లేస్కి నువ్వు ఉండే ప్లేస్కి ఇంకొక పదహైదు నిమిషాల్లో వచ్చి నువ్వు ఉండే ప్లేస్ ఫోటో తీసి నాకు ఇచ్చి నేను ఒక అరగంటలో పెట్టగలనురా, నేను పెట్టగలను తమ్ముడు చెప్తున్నా. పోనీ నా వాళ్ళు చాలామంది నాకు చెప్పారు, ఏ లీగల్ నోటీసులు అవన్నీ ఎందుకు ప్రదీప్, అసలు ఉదయం నుంచి అదే డిస్కషన్ నడుస్తుంది, ఓ చెప్పు ఒక నాలుగు దెబ్బలు వేస్తే వాడే పడి ఉంటాడు, వాడిని ఎట్ట దారిలోకి తెచ్చుకోవాలో మనకు తెలుసు. చాలా చాలా పెద్దోళ్ళే, పెద్ద పెద్దోళ్ళే నాతో ఫోన్లు చేసి మాట్లాడితే వద్దులే అన్న, పిల్లగాడు వాడు ఏదో డబ్బుల కోసం ఏదో చేస్తున్నాడు, వాని గురించి నాకు వాళ్ళ ఊర్లో వాని పరిస్థితి ఏంది అన్నీ కూడా తెలుసు, వదిలేద్దాం, వాడే తెలుసుకుంటాడులే, మనం ఏదైనా లీగల్గానే ప్రొసీడ్ అవుదాం. అది తెలుసుకున్నాడా వాడిని బాగు చేసిన వాళ్ళం అవుతాం, తెలుసుకోలేదా ఇంకా నెక్స్ట్ లీగల్గా ఏం చేయాలో తెలుస్తాం. కానీ బురద చల్లుతాం తుడుచుకోండి అంటే నాయన తమ్ముడు చిట్టి అట్లా ఎవరు లేరు నాయన, ఎందుకు నువ్వు ఇబ్బంది పడతావు? అది చెప్పడానికి నేను మెసేజ్ చేస్తున్నాను. అండ్ ఇవన్నీ కూడా అండి దాంట్లో ఒక్కటంటే ఒకటి నిజం లేదు. ఆ నా కంపెనీ పేర్లు ఆన్లైన్లో దొరుకుతాయి, నా ఫొటోస్ ఆన్లైన్లో ఉంటాయి. వాడు పెట్టిన ఫొటోస్ జగన్ గారితో ఫోటో, సాయిరెడ్డి గారితో ఫోటో, నా ప్రొఫైల్ ఫోటో, అవి వాడు పెట్టినట్టు. సో జనసేన వాళ్ళకి కానీ లేకపోతే సాయి ధరమ్ తేజ్ కానీ ఇంకొకరికి కానీ ఇంకొకరికి కానీ సమస్యల మీద మాట్లాడి సమస్యల మీద పోరాడే దమ్ము ధైర్యం ఉంటే బయటకు వచ్చేసి పబ్లిక్లోకి వచ్చి మాట్లాడండి. వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడతాం, అది వ్యక్తిగత జీవితం కూడా కాదు, అబద్ధాలు అబద్ధాలు అబద్ధాలు. ఒక్కటి ఒక్కటి నిజం ఉందారా రే తమ్ముడు, రాసినావు కదా, ఎవరినో నలుగురిని అడిగి ఇన్ఫర్మేషన్ తెచ్చుకున్నా. నా ఊరు ముద్దునూరు అనేది నా ట్విట్టర్లో ఉంటుంది, నా కంపెనీ పేర్లు గూగుల్ చేస్తే దొరుకుతాయి, నా ఫోటోలు ఆన్లైన్లో ఉంటాయి, నేనే పెట్టినా అవన్నీ. ఇంకా నువ్వు ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం చేసి చేసింది ఏంద్రా? ఓకే, నాకు ఇంతకుముందు ఒక భార్య ఉన్నది, నేను చంపినానా? యా ఊర్లో చంపినా? అది నీకు ఒక్కడికే ఎట్ట తెలిసింది? పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసి ఛేదించినారా? డిటెక్టివ్లు ఇన్వెస్టిగేషన్ చేసి ఛేదించిన? రే ఏదో నవ్వుతున్నా కదా అని చెప్పేసి లైట్ తీసుకుంటానని మాత్రం అనుకోకు. పోస్ట్ కోసం వెయిట్ చేయి, నీ రిప్లై కోసం నేను వెయిట్ చేస్తాను.